ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేతపై వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ చేసిన కమెంట్స్పై కడప జిల్లా జనసేన నాయకులు తుంగా రమణయ్య ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారి పేరు పలకడానికి కూడా అర్హత లేని దువ్వాడకు జనసేన సైనికులు బుద్ధి చెబుతారని అన్నారు. పవన్ కళ్యాణ్కు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వైఎస్ జగన్ రెడ్డి తన పెంపుడు నేతలతో ఇలా మాట్లాడిస్తున్నారని అన్నారు.
దువ్వాడ శ్రీనివాసులు అనే వ్యక్తి, ఆ వ్యక్తి పేరు కూడా తలుచుకోవడానికి మాకు చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం లేదంటున్నాడు. అసలు దువ్వాడ శ్రీనివాసులు ఎమ్మెల్సీగా ఉండి చిల్లరగా వాళ్ళ పెళ్ళాం చేత మెడిదెబ్బలు తిని పొరకట్టలతో కొట్టించుకొని మళ్ళా బయటకు వచ్చి ఇది నా ఇష్టము అని ప్రజలకు నువ్వు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావో ఫస్ట్ అది చూడు. ముందు నువ్వు తిరుమలకు పోయి నువ్వు పవిత్రమైన తిరుమలలో ఎంత రచ్చ చేసినావో షార్ట్ ఫిలిం తీసుకుంటా అసలు నిన్ను చూస్తానే మా అసహించుకుంటాను మనుషులు. అలాంటిది నువ్వు మా అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేంత అర్హత కానీ నీకు ఆ పేరు మాట్లాడే అర్హత కూడా లేదు. అటువంటిది నిన్నంట. అయినా టీవీలో కనపడాలంటే నువ్వు పవన్ కళ్యాణ్ ఏదన్నా అంటే టీవీలో కనపస్తావని నువ్వు పవన్ కళ్యాణ్ అంటావు. పవన్ కళ్యాణ్కు ఇచ్చిన శాఖలు, ఆ శాఖలకు పరంగా బ్రహ్మాండంగా ప్రోగ్రెస్ ఉన్నది. టీవీలో అన్నీ చెప్తున్నారు, బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇంతవరకు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఇలా ఎవరూ చేయలేదని నేషనల్ మీడియా, ఇంటర్నేషనల్ మీడియానే పొగుడుతున్నాయి. అలాంటిది నువ్వు అర్హతకు మించి నువ్వు అసలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేదు నీకు. నువ్వు ఏమన్నా చిల్లరగా కూడా బిచ్చిగా కూడా నీ అంత చిల్లరగా ఉండరు. అలాంటిది నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నా. పవన్ కళ్యాణ్ గురించి నువ్వు మాట్లాడినావంటే ఆకాశానికి ఉమ్ము వేసినట్టే, అంటే నీ మీద నిఘా పడుతుంది. అలాంటి అర్హత లేని వాళ్ళతో మేము మాట్లాడకూడదు. కానీ నువ్వు మాట్లాడినావు కాబట్టి నీకు తగిన బుద్ధి చెప్పాలి కాబట్టి మేము చెప్తున్నాం. ఇప్పుడు నీ నెంబర్ ఉంది, నీ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసుకున్నావు. జో చెప్పు పవన్ కళ్యాణ్ గురించి. పవన్ కళ్యాణ్ 50 కోట్లు పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు. పవన్ కళ్యాణ్ ఒక సినిమా తీస్తే 100 కోట్లు 1000 కోట్లు వస్తుంది. అలాంటిది వదులుకొని ప్రజల కోసం, ప్రజలతో పోరాడాలి, ప్రజల కోసం పోరాడాలని వచ్చి 10 సంవత్సరాల నుంచి మీతో పోరాడి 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 మిమ్మల్ని ఇంటికి పంపించినాడు. 11 సీట్లు వచ్చినా కూడా మీకు ఇంకా సిగ్గు శరం లేకుండా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నా. మీ అధినాయకుడు చెప్పాడు పవన్ కళ్యాణ్ గురించి ఎక్కడనే కానీ మాట్లాడద్దని. కాకపోతే మీకు సిగ్గు శరము లేదు కాబట్టి నువ్వు ఒక పిల్లాన్ని ఆడ వదిలేసి వాళ్ళ కూతుర్లు మీ కూతుర్లు నిన్ను తిట్టే తిట్లు తింటే ఆడవాళ్ళు అసహించుకుంటారు. అలాంటిది నువ్వు డ్యాన్స్ చేస్తా, రికార్డ్ డ్యాన్సులతో చేస్తా, కొర్జాగాలు మాత్రమే నువ్వు తిరుగుతా, నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత కానీ నువ్వు పవన్ కళ్యాణ్ పేరైతే అర్హత లేదు నీకు, వైసీపీ వాళ్ళకి ఎవరికైనా కూడా లేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడైనా నవాకు చవాకులు అయితే జన సైనికులు ఎప్పుడు ఊరకు వదిలిపెట్టరు, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్.